ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో నూతన అధ్యయనంగా యువకెరటం శాటిలైట్ ఛానల్ ప్రారంభించడాన్ని హర్షిస్తున్నాం. భవిష్యత్తులో మరిన్ని ప్రజా సమస్యల్ని ప్రజల దృష్టికి తీసుకొచ్చే విధంగా, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా కృషి చేస్తారని చెప్పి మేము విశ్వసిస్తున్నాం. నేడు మీడియా అనేది కొద్దిమంది కబంధస్తాల్లో ఈరోజు బందీగా మారిపోయింది. ముఖ్యంగా ప్రజా సమస్యను, యువ సమస్యను, మహిళా సమస్యను, సమాజంలో ఉన్న రుగ్మతలను ఎలుగెత్తి చాటేదానికి మీడియా మరింత కృషి చేయవలసిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. నూతనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకంగా స్టూడియో పెట్టి ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయడం కోసం, ఈ ప్రాంత ప్రజలకు వాణిని ప్రపంచవ్యాప్తంగా నలుదిక్కుల్లో వ్యాప్తి చెందడం కోసం చేస్తున్న కృషి అభినందనీయం. భవిష్యత్తులో మరింత వృద్ధి చెందాలని, ఆ విధంగా కృషి చేస్తుందని చెప్పి ఆశిస్తూ నేను మీ అభిలాషను.
నా పేరు లకే పార్వతమ్మ, లగ్జిపల్లి సర్పంచ్ గారు. నూతనంగా ప్రారంభించినటువంటి వైకే ఛానల్ వారికి కూటమి పార్టీ తరపున ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి.
నూతనంగా ఏర్పాటు చేసిన వైకే ఛానల్ వారికి నా తరపున హార్దిక శుభాకాంక్షలు. అలాగే సమాజం గురించి ఒక మంచి చేయాలని ఉద్దేశంతో వచ్చిన మంచి వార్తలు అందిస్తూ ఈ సమాజాన్ని మేలు చేయాలని కోరుకుంటున్నాం.
ప్రారంభించిన యువకిరీట ఛానల్ కు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందు ముందుగా ఈ ఛానల్ బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను నేను.
నూతనంగా ప్రారంభించిన యువకిరీటం ఛానల్ కి నా శుభాకాంక్షలు. నేను కాంతారావు బడ్నాయిని, పాడేరు ఎలక్ట్రీషియన్ యూనియన్.
నూతనంగా ప్రారంభిస్తున్న యువకెరటం టీవీ ఛానల్ కి మా హార్దిక శుభాకాంక్షలు. ఈ యువకెరటం ఛానల్ నుంచి మరిన్ని మంచి వార్తలు ప్రజలకు అందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం. యువకెరటం టీవీ ఛానల్ వారికి wish you all the best.
అండి, నా పేరు కె కృష్ణకుమారి. నేను Human Rights Anti Crime Association మన రాష్ట్ర అధ్యక్షురాలు నేను. అలాగే ఈరోజు మా హ్యూమన్ రైట్స్ తరఫున, నా తరఫున మరి అమరావతిలో, మన విజయవాడ అమరావతిలో ప్రారంభించిన వైకే టీవీ యాజమాన్యాన్ని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. And all the best. Thank you YK TV.
నేను పాడేరు సిఐనండి. నూతనంగా ప్రారంభించబడుతున్న యువకెరటం శాటిలైట్ న్యూస్ ఛానల్ వారికి శుభాకాంక్షలు. ఈ న్యూస్ ఛానల్ వారు జరిగే సంఘటనలకు, యథార్థ సంఘటనలకు అతి త్వరగా ప్రజలకు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
నూతనంగా ప్రారంభించిన వైకే ఛానల్ వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ఛానల్ వారు ప్రజలకు చాలా అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఈ దసరా శుభాకాంక్షలుగా మేము చెప్తున్నాము. ఈ దసరా ఓపెనింగ్ కాబోతు కూడా మేము శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ ఛానల్ వైకే ఛానల్ వారికి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు న్యాయ పోరాటం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. వాళ్లకు ఈ ఛానల్ ప్రారంభించిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నూతనంగా ప్రారంభించిన వైకే ఛానల్ వారికి మా శుభాకాంక్షలు. అఖిల్ ఎంటర్ప్రైజెస్, పాడేరు.
నూతనంగా ప్రారంభించిన యువకెరటం ఛానల్ వారికి ప్రత్యేక శుభాకాంక్షలు. మీ వార్తల కొరకు వేచి ఉన్నాం. అల్లూరి జిల్లా పాడేరు నుంచి.